கட் போ மார்திலாலி கட் போ மார்திலாலி ஹேப்பி பர்த்டே டாவா ஜி இந்துண்டே மணி இதுக்கு போட்டோ எடுத்துறவா 110 நம்பர்ல போடணும் இது ஒரு போட்டோ දෙන්න 1300 உண்டு

ठीक है आते आते हम निकलते हैं बेटा आते हैं धन्यवाद सारी सेटिंग डी समझ में आ की वाडे लाओ जी का समझ ए जरा और कोविड बूचर किया करो कोविड बूचर சேவ <laughs> <laughs> کیا میں آ رہا تھا انا اوکے سر رائٹ رائٹ آ گیا ہے رامدی راو سمند گئی ہے راونہ رائٹ او بات کیٹو اوکے سر تاکہ پرائے రాహుల్ గాంధీ ఈరోజు భీములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నంది కమాన్ వద్ద పెద్దలు గౌరవనీయులు భీములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారి ఆదేశంతో ఈరోజు నందికమాన్ వద్ద అగ్ర నాయకులు ఏఐసిసి నాయకులు ప్రతిపక్ష నాయకులు అయినటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా చేసుకోవడం జరిగినది వారి ఆశయ సాధనాలు భావి ప్రధానిగా చూడాలనేటువంటి ఒకే ఒక్క సంకల్పంతో దేశం మొత్తం కాంగ్రెస్ వైపు చూస్తున్నది ఆయన చేసినటువంటి ఆయన చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మరి తప్పకుండా రాబోవు కాలంలో కాబోయే ప్రధానమంత్రిగా ఆయనను చూడాలన్నదే ఏకైక లక్ష్యం కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం వారు చేస్తున్నటువంటి సేవలను ప్రతిపక్ష నాయకులు ఉండి అంతకుముందు అయినా ఉన్నటువంటి పేద ప్రజలు ఏ విధంగా బతుకుతున్నారు వాళ్ళ జీవన ఏంటిది వారికి మనం ఏం చేస్తే మనం రుణం తీర్చుకుంటామనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎన్నో సంస్కరణలకు తెరలేపినటువంటి గొప్ప నాయకులు రాహుల్ గాంధీ గారు ఈరోజు కుల గణన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది అంటే అది మొట్టమొదటిసారిగా మరి రాహుల్ గాంధీ గారు లేవనెత్తి భారత్ జోడో యాత్రలో ఎవరు ఎంత ఉంటే అంత వారికి చెందాలనేటువంటి సంకల్పంతో చేసినటువంటి పాదయాత్రలో ఈరోజు ఆయన చేసిన ప్రతిపాదనలే కేంద్ర ప్రభుత్వం అవలం అవలంబించే కార్యక్రమాలు అంటే దేశ ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలలో ముందుంటారు మన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు వారికి అన్ని విధాల ఆ దేవుడు రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మరి దేశం మొత్తం ఆయన వైపు చూసి తప్పకుండా వచ్చే ఎన్నికలలో ప్రధానమంత్రి కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ భీములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరొక్కసారి వారికి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ప్రారంభించి రైతుల సమస్యలు కావచ్చు విద్యార్థుల సమస్యలు కావచ్చు ఉద్యోగుల సమస్యలు కావచ్చు భారత్ జోడో యాత్రలో వీరి సమస్యలన్నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తీరుస్తామని మాటించుకుంటూ తిరగడం జరిగింది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ కావచ్చు ఎస్సీ వర్గీకరణ కావచ్చు అలాగే నియోజకవర్గానికి వస్తే మా ప్రియతమ నాయకులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఓన్లీ అర్బన్ మండలంలోనే నాలుగు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మన మండలం అర్బన్ మండలానికి నాలుగు వందల ఇండ్లు మంజూరు చేసినందుకు ఇప్పుడు మొదటి విడతగా వారికి అభినందనలు ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అర్బన్ మండలం తరఫున కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ దయచేసి గ్రామాలలో చూస్తే ఎనభై శాతానికి మించు ఇండ్లల్లో కరెంటు బిల్లు కడతలేరు ప్రతి నెల పన్నెండు వందలు పదిహేను వందలు వచ్చే కరెంటు బిల్లును ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి నెల పింఛన్ లెక్క కరెంటు బిల్లు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అలాగే మా ప్రియ తమ నాయకులు ఆదిశీనన్నది అలాగే మహిళా సోదరులకు బస్సు ఫ్రీ వెచ్చాం ఐదు వందలకు సిలిండర్ వెచ్చాం సన్న బియ్యం పెట్టాం కొందరు అంటాసాన ఎమ్మెల్యే గారికి మద్దతుగా నిలుస్తారు కాబట్టి ఈ విమర్శలు వస్తూ ఉన్నాయి వాటి ఆ విమర్శలను మనం పట్టించుకోకుండా ప్రజలకు ప్రజల పక్షాన ఉండి ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు సాగుతున్నందుకు అలాగే మరొక్కసారి అర్బన్ మండలం తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు వాడ మండల అర్బన్ అధ్యక్షులు పిల్లలు కలకల్లా గారి మరియు సభ్యులు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి జన్మదిన ప్రధానమంత్రి ఈరోజు అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది ఈ ఇట్లాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకొని భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి ఈ రోజున రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా చేసినటువంటి పాదయాత్రలు చేసినటువంటి ఏవైతే విధానాలు ఉన్నాయో అవే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం వాటిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజున ముందుకు పోతూ ఉంది అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ రోజున మా రాహుల్ గాంధీ గారి పైన కావచ్చు మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కావచ్చు మరియు మా పెద్దలు ఆశీరణ గారు మీద కావచ్చు ఈ రోజున అవాకులు చవాకులు పెడతారు ఆరు గ్యారెంటీల కార్డు పూర్తిగా అంటారు ఒక్కసారి పూర్తిగా ఆరు గ్యారెంటీల కార్డులు మీరు పూర్తిగా చూడండి అందులో ఎన్ని హామీలు పెండింగ్ ఉన్నాయో మీరు ఎప్పుడూ మా పెద్దలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు కానీ మీరు ఏది కాలే ఏది కాలే అని చెప్పేసి ఎవరు కూడా అనుకోకండి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు కరెంటు ఫ్రీ వస్తుంది సన్న బియ్యం వస్తున్నాయి ఈ రోజున గ్యాస్ ఫ్రీ వస్తుంది రేషన్ కార్డులు ఈ రోజున పదేళ్ళు పెండింగ్ పడ్డాయి ఇవాళ రేషన్ కార్డులు కూడా అందరికీ రేషన్ కార్డులు వస్తున్నాయి పదేళ్ళు రానడానికి కూడా ఇవాళ రేషన్ కార్డు వస్తుంది బియ్యం తీసుకున్నారు మూడు నెలల బియ్యం అవన్నీ కూడా చూసి ఈ రోజున విమర్శ మన దూరగాంధీ గారు చెప్పిన వేడుకలు అర్బన్ మండలం తరపున ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ముఖ్యంగా అతను జోడో యాత్ర సందర్భంగా ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను దేశం దృష్టికి తీసుకొచ్చి వీళ్ళ సంస్కరణలు జరిగే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల విషయంలో పార్లమెంట్లో మాట్లాడి ప్రజలకి అవసరాలని అని అతను చెప్పింది ఇలా ప్ర కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకొని ముందుకు పోతున్నందుకు అతను భవిష్యత్తులో మన ఆశ కిరణం భవిష్యత్తులో మన దేశానికి ఆయన ప్రధానమంత్రి అయితే ప్రజలు కూడా బాగుంటారని ఆశిస్తూ మరొక్కసారి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు జై మన పేద రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంగరంగ వైభవంగా మరియు ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు ఆదిశీరణ గారి ఆధ్వర్యంలో ఆదేశాలనుసారము జిల్లాలో కానీ కాకుండా గ్రామాలలో మండలాలలో ఈరోజు పండగ వాతావరణం నెలకొన్నది మా యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అందరి లక్ష్యం ఒక్కటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయడమే కాంగ్రెస్ ధ్యేయంగా పెట్టుకొని మేము ముందుకు సాగుతున్నాం అది కూడా పెద్దలు పిగతా మా ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు పోతామని తెలియజేస్తున్నాం అలాగే పెద్దలు ఆదిశీలన్న గారి ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ కానీ గ్రామాల్లో కానీ రూరర్ కానీ వేములవాడే ఒక వెన్న తీసుకొచ్చిన నాయకుడు ఆదిశీరన్న గొప్ప గొప్ప కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు వేములవాడను ముందు అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు అందుకు పెద్దలు ఏసీ అధ్యక్షులు కానీ రాహుల్ గాంధీ గారి కానీ రేవంత్ రెడ్డి కానీ అందరు ఆధ్వర్యంలో సినిన్నకు తోడ్పాటును అందిస్తూ ముందుకు నటిస్తున్నారు మా యొక్క కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చూడడం చేయడం అదే మా ధ్యేయం అందుకోసమే కోసమే ముందుకు సాగుతామని కోరుకుంటూ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాంగ్రెస్